చికెన్ గున్యా జ్వరాలతోటి ప్రజలు చాలా బాధపడుతున్నారు. వాళ్ళకి హాస్పిటల్ పోతే సరైన వైద్యం అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ముఖ్యంగా పేదవాళ్ళకి బాగా వస్తున్నాయి ఈ జ్వరాలు, విష జ్వరాలు అయితేంది, చికెన్ గున్యా అయితేంది. వాళ్ళు హాస్పిటల్ పోతే కనీస మెడిసిన్ కూడా అందుబాటులో లేని పరిస్థితి ఉంది. అక్కడ ఉండటానికి బెడ్స్ లేని పరిస్థితి ఉంది. ముఖ్యంగా డాక్టర్స్ కూడా అందుబాటులో లేని పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ విష జ్వరాలని, చికెన్ గున్యా, డెంగ్యూ జ్వరాలని కంట్రోల్ చేయటం కోసం చర్యలు చేపట్టాలని, అన్ని గవర్నమెంట్ హాస్పిటల్ మండల కేంద్రాలలో కానీ గ్రామ గ్రామ స్థాయిలో కూడా హెల్త్ సెంటర్లలో మెడిసిన్లు కానీ, డాక్టర్లను కానీ, నర్సులను కానీ అందుబాటులో ఏర్పాటు చేసి ఈ జ్వరాలని కంట్రోల్ చేసే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా కూడా పారిశుద్ధ్యం కూడా, అంటే ముఖ్యంగా పేద వాడల్లో, దళిత వాడల్లో, ఎస్టీ వాడల్లో మురికి కాలువలు లేక డెంగ్యూ జ్వరం రావటానికి కారణం దోమకాటు. కాబట్టి ఈ మురికి డ్రైనేజీ పారిశుద్ధ్యం కూడా సమస్య ఉంది. కాబట్టి ఎక్కువ సిబ్బందిని కేటాయించి వార్డులలో పారిశుద్ధ్యం చర్యలు కూడా చేపట్టాలి. ఈ దోమ దోమల నివారణ మందులు కూడా కొట్టాలి ఆ ఏరియాలలో. అట్లయితేనే ఈ జ్వరాలు కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మంచి మెడిసిన్ ఇచ్చి ఆ హాస్పిటల్లో ఉండటానికి మన అన్ని సౌకర్యాలు, డాక్టర్లు, నర్సులు అందు అందుబాటులో ఉండాలి. మెడిసిన్ మంచి మెడిసిన్ ఇవ్వాలని వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకటి, ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేదోళ్ళని బాధాకరం పెట్టే ఇవాళ గవర్నమెంట్ ఏం చేసింది, హైడ్రామా పేరుతోటి పేదోళ్ళ ఇండ్లని, పేదోళ్ళ గుడిసెల్ని కూల కూల కూలగొడుతుంది తప్ప వేల కోట్ల ఆస్తులు, అక్రమ ఆస్తులు, కుంటలు, చెరువులు ఆక్రమించుకొని పెద్ద పెద్ద కాలేజీలు, యూనివర్సిటీలు, బిల్డింగ్స్, కాంప్లెక్స్లు కట్టుకున్న వాళ్ళ జోలికి బోట్లేదు ఇవాళ గవర్నమెంట్. పేదోడు రోడ్డు మీదనో నల్లా పక్కన గుడిసేసుకొని జీవిస్తుంటే వాళ్ళ ఇండ్లని కూలగొడుతుంది తప్ప ఉన్నోడు జోలికి పోవట్లేదు. మేము ఒకటే వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నాం, పేదోళ్ళ ఇండ్లు మీరు హైడ్రామా అనేది మేము స్వాగతిస్తున్నాం, కానీ పేదోళ్ళ ఇండ్లని కూలగొట్టొద్దు అంటున్నాం. మీరు అది మీకేమన్నా ఆటంకంగా ఉంటే బయట ఎక్కడన్నా గవర్నమెంట్ ప్లేస్ ఇవాళ చాలా మంది బాగా రియల్ ఎస్టేట్ వాళ్ళు, బాగా పెట్టుబడిదారులు ఇవాళ గవర్నమెంట్ స్థలాలను ఆక్రమించుకొని అక్రమ ఇండ్లు కడుతున్నారు. అలాంటి గవర్నమెంట్ స్థలాలలో ఈ పేదోళ్ళందరికీ ఇండ్లు కట్టి పక్కా ఇండ్లు ఎట్లాగా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అంటున్నారు, నూట ఇరవై గజాల స్థలం ఇచ్చా ఇస్తా అంటున్నారు. కాబట్టి ఆ గవర్నమెంట్ స్థలాలలో మనిషికి నూట ఇరవై గజాలు ఇచ్చి అక్కడ పక్కా ఇందిరమ్మ ఇండ్లు కట్టి కట్టినాక వీళ్ళని అక్కడికి తోలినాక మీరు ఇక్కడ కూలగొట్టాలి తప్ప వాళ్ళ పేదోళ్ళకి ఎలాంటి ప్రత్యామ్నాయం చూపించకుండా వాళ్ళు గుడిసెలేసుకున్న వాళ్ళ ఇళ్ళని కూలగొడితే ఒక్కొక్కరు వాళ్ళు బాధపడుతున్నారు. కాబట్టి వ్యవసాయ కార్మిక సంఘం దీన్ని ఖండిస్తున్నాం, హైడ్రామాని స్వాగతిస్తున్నాము. బాగా బాగా డబ్బులున్న వాళ్ళు ఆక్రమించుకున్న స్థా వాళ్ళ జోలికి పోండి, మేము వద్దనట్లేము. కాబట్టి పేదోళ్ళు మీకు చాలా ఆటంకంగా ఉన్నట్టయితే వీళ్ళకి ప్రత్యామ్నాయ మార్గాలు చూపించి మీరు వీళ్ళకి పక్కా ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు కట్టించి మీరు ఇది కూలగొట్టండి అనేది మేము మీకు డిమాండ్ చేస్తున్నాం. అందుకని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ ఈ పేదోళ్ళకు అంటే ఆరు గ్యారంటీలు ఇచ్చింది. ఇప్పటి వరకు కూడా ఏవి ఇప్పుడు రైతు రుణమాఫీ అనేది చేస్తున్నారు, కానీ ఎక్కడో అక్కడ అక్కడోటి అక్కడోటి కాకుండా మొత్తం కూడా పూర్తి స్థాయిలో రైతులకు న్యాయం జరిగేటట్టు పూర్తి స్థాయిలో అందరికీ రుణమాఫీ చేయాలని ఆరు గ్యారంటీలు అంటే కూలోళ్ళకు, వ్యవసాయ కార్మికులకు వాళ్ళకు సెంటు భూమి లేదు, ఉండటానికి ఇల్లు సరిగా లేదు, కట్టుకోవడానికి బట్ట సరిగా లేదు, కడుపు కింద తిండి సరిగా లేదు. కాబట్టి వాళ్ళకు రైతులకు రైతు బంధు ఎట్లిస్తున్నాడో ఆయన ఇవాళ ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, కూలోళ్ళకు పన్నెండు వేలు కూలి బంధు కింద పన్నెండు వేలు ఇస్తా అని చెప్పిండు. అది ఖచ్చితంగా అమలు చేయాలనేది ఇలా మేము గవర్నమెంట్ని అడుగుతున్నాము, కోరుతున్నాం. కాబట్టి వ్యవసాయ కార్మికులకు పన్నెండు వేల కూలి బంధు అనేది పన్నెండు వేలు అనేది స్కీమ్ అమలు చేయాలి. ఆరు గ్యారంటీలు ఇవాళ కరెంటు, ఉచిత కరెంటు కూడా చాలా మందికి రావట్లేదు, లేని వాళ్ళకే రావట్లేదు, కొంతమందికి వస్తుంది. కాబట్టి కరెంటు, ఉచిత కరెంటు పూర్తి స్థాయిలో అమలు చేయాలి. రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు చేయాలి. ఇలా రేషన్ కార్డు లేక చాలా మంది ఎక్కడికి ఎక్కడన్నా హాస్పిటల్ పోతే ఏమన్నా ఫ్రీ వైద్యం వస్తుంది అంటే కాదు, అంటే ఆపరేషన్ కార్డుకి రేషన్ కార్డు లేని వాళ్ళు, పేదోడు, కూలోడు, భూమి లేని వాళ్ళకు రేషన్ కార్డు లేవు. ఇవాళ రేషన్ కార్డులు ఇస్తామని చెప్తున్నారు, ఇందిరమ్మ ఇండ్లు అని చెప్తున్నారు. ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ ఒక్కటి కూడా అమలు కాలేదు. కాబట్టి ఈ ఆరు గ్యారంటీలు పక్కాగా గవర్నమెంట్ ఇవాళ అమలు చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నాం. అందుకని ఈ సమస్యల మీద గవర్నమెంట్ ఏదైతే పేదల కోసం మేము పనిచేస్తామంటారో వ్యవసాయ కార్మికుల కోసం, రైతుల కోసం, పేదల కోసం మీరు పని చేయమని ఇవాళ గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం, కోరుకుంటున్నాం.